మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ శేఖర్ బాషా. మరి నేను ఈ దాడి జరిగిన తర్వాత, నా మీదే అక్రమ కేసులు పెట్టిన తర్వాత చాలామంది చూస్తూ, అన్నయ్య నువ్వు ఇంత పోరాడుతుంటే మేము ఇంకా దాక్కోవడంలో అర్థం లేదు, మీరు ఇంత కష్టపడి పోరాడుతున్నారు, మేము ఇన్నాళ్ళు భయంతో దాక్కున్నాం, ఇవాళ మీకు ఇంత జరిగిన తర్వాత మేము మీకు ఖచ్చితంగా తోడుగా ఉన్నాం, మేము వస్తాం అని చెప్పి కొంతమంది తెగించి బయటకు వచ్చి వాళ్ళకి ఈ అమ్మాయి lavanya ఎలా డ్రగ్స్ అలవాటు చేసిందో, ఎలా గంజాయి అలవాటు చేసిందో అని చెప్పడానికి బాధితులు ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అవుతున్నారు. మరి సాక్షాత్తు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కుక్కల కోసము అండ్ అలాగే ఇంటికి పని చేయడానికి కోసం ఒక అబ్బాయిని తీసుకొచ్చి పెట్టి ఆ అబ్బాయికి కూడా గంజాయి ఇచ్చి అలవాటు చేసింది అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఇవాళ మన ముందుకు వచ్చాడు. ఆ అబ్బాయి పేరు శ్యామ్. అతను నాకు ఎలా నాకు కాంటాక్ట్ చేశాడు అనేది కూడా, అంటే దీనికి కూడా మన lavanya గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఈవిడ ఒకనొక ఇంటర్వ్యూలో నా నంబర్ చాలా పబ్లిక్లో డిస్ప్లే చేసి, ఇదిగోండి శేఖర్ బాషా ఫలానా నంబర్ అని చెప్పి ఆవిడ చదవడం కూడా చేసింది. సో అలా వీళ్ళ నంబర్ తెలుసుకొని వీళ్ళు నాకు ఫోన్ చేసి, అన్నయ్య మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ముందుకొచ్చి చెప్పారు. మరి మీకేం టెన్షన్ లేదా, ఏం భయం లేదా, ఆవిడ నా మీదే కేసులు పెడుతుంది కదా మీరు అంటే, మీకు ఇంత జరిగిన తర్వాత మేము ఇంకా చూస్తూ ఊరుకోలేమన్నయ్య, మీరు పోరాడుతున్నారు, మీకోసం మేము వస్తామని చెప్పి అతను రావడం జరిగింది. ఆ అబ్బాయి పేరు శ్యామ్. తను వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడు. ఎన్నాళ్ళ క్రితం పనిచేసావు శ్యామ్?
ఒక వన్ మంత్ పనిచేసాం.
వన్ మంతే పనిచేసావా?
వన్ వన్ మంత్ తర్వాత వెళ్ళిపోయినా టార్చర్కి.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేసావు?
ఈ ఎగ్జాక్ట్గా టైం డేట్ వన్ ఈ మంత్ తెలియదు, ఈ మంత్ తర్వాత వన్ బ్యాక్ మనీ తర్వాత మేము
ఒక ఈ మంత్ అంటే ఇప్పుడు జూన్లో పనిచేసావు.
జూన్లో పనిచేసినాం. ఇంకా ఎగ్జాక్ట్గా నాకు కూడా అంత ఐడియా లేదు.
ఓకే, జూన్లో జూన్ నుంచి జూలై దాకా, జూ జూన్ ఒకటి నుంచి జూలై ఒకటి దాకా పనిచేసావు, అంతేనా?
అంతే.
ఓకే
అయితే ఆమె బిహేవియర్ కొంచెం డిఫరెంట్, వాళ్ళ బ్రదర్ బిహేవియర్ డిఫరెంట్, అందరు తేడా క్యాండిడేట్స్ ఉన్నారు అక్కడ.
ఓకే ఓకే
అందుకోసమే నాకు నైట్ టూ ఓ క్లాక్ అక్కడికి వచ్చేసినాను నేను నైట్ నైట్లోనే night two o'clock one month పనిచేసిన నేను.
ఓకే ఒక్క మంతే పనిచేసావు కరెక్ట్గా. మరి ఈ వన్ మంత్లోనే నీకు గంజాయి అలవాటు చేసిందా?
అది అది అంటే నేను రెగ్యులర్గా స్మోక్ చేస్తాను అనమాట.
ఓకే.
శ్యామ్ నువ్వు స్మోకప్ చేస్తావంటే నేను స్మోకింగ్ అనుకున్నా, సిగరెట్స్ అనుకున్నా. అవును చేస్తా అక్కడనే అన్న. అయితే మస్తాన్ సాయి ఒక ఫోటో వచ్చిందనమాట ఒకరోజు.
మస్తాన్ సాయి.
మస్తాన్ సాయి కాదు, దేవుడి ఫోటో వచ్చింది.
ఓకే.
దేవుడి ఫోటో వస్తే అక్కడ నీట్గా క్లీన్ చేసి ఫోటో పెట్టామన్నమాట దేవుడిది. మస్తాన్ సాయి వచ్చాడు, మొత్తం ఆయన చేసినాడు మొత్తము. ఆయన హెల్పింగ్ నేను చేసుకుంటా కొంచెం
మస్తాన్ సాయి అక్కడే ఉండేవాడా?
అక్కడ లేకుండే ఉండేవాడు కాదు. వచ్చాడు అనుకో four days three days five days ఉంటాడు, ఆవిడతోనే ఉంటాడు.
ఆవిడతో ఉంటాడా?
నేను కూడా నాకు కూడా ఏం అర్థం కాలేదు అని బిహేవియర్ కూడా ఏం, అందుకోసం నేను చెప్తున్నా కదా మొత్తం డిఫరెంట్ క్యాండిడేట్స్ అని.
ఓకే. ఒకటే రూమ్లో ఉండేవాళ్ళ?
ఒకటే రూమ్లో ఉండేవారు.
Okay okay
actually పైనది అక్క రూమ్ ఉండే, మొత్తం three floors అనమాట అవి. కింద తమ్ముడు ఉంటాడు, పక్కకి డాగ్స్ ఉంటాయి.
okay okay
పైన అన్న రూమ్ అది. యాక్చువల్గా ఈమె తీసుకున్నా, అన్న వెళ్ళిపోయిండు అని చెప్పేసి ఈమె తీసుకున్నది. పైన ఆమె రూమ్.
okay. But మీరో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారు. అదేంటంటే ఆవిడ లైవ్ కింద ఒక కొన్ని కామెంట్స్, మీరు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు అని చెప్పి ఆ కామెంట్ పెట్టారు. నీకు శ్యామ్ తెలుసా, శివ తెలుసా అని చెప్పి కొన్ని కామెంట్లు ఉన్నాయి. ఆ శ్యామ్ నువ్వే కదా?
ఇక నేను ఇంకో శివ అనేది మా అన్నయ్య, ఇది ఇప్పుడు మన యూట్యూబ్లో కూడా ఉంటుంది, శివ శివ అని అరుస్తుంది.
ఓకే. సో ఓకే ఓకే ఆ ఆడియోలో శివ అని అరుస్తుంది. శివ బన్ను,
అతను మా బన్ను డాగ్ పేరు అది, బన్ను పేరు డాగ్ పేరు అది, యాక్చువల్గా డాగ్ పేరు అది.
ఓ బన్ను అనేది డాగ్ పేరు. ఓకే okay okay
Shiva Shiva అని అరుస్తుంది కదా, అంటే బన్నుని కొట్టుమని అరుస్తుంది, డాగ్ని ఇలగొట్టాను అక్కడికి వెళ్ళి.
ఓకే ఓకే ఓకే
దాని గురించి అత ఆ రోజు కూడా మ్యాటర్ నాకు తెలుసు మొత్తం ఏమైందో అక్కడ, అది ఎందుకు అరుస్తుందని.
ఓకే ఏమైంది?
అయితే ఆమె తాగేసింది, ఎక్కువ తాగేసింది. బిహేవియర్ చీప్ బిహేవియర్ అనేది, Cheap behaviour.
ఏది? Okay.
మనం అట్లాంటివి మనం కూడా ఆనంద మాటలు కానీ, ఎందుకంటే ఒక హీరో ఆయన విల్లా ఆయన ఓనర్ వచ్చాడట, కమిటీ ఉంటాయి కదా, చైర్మన్ ఉంటారు కదా, ఆయన వచ్చిండు, మాట్లాడుతున్నారు, రూమ్లోకి వచ్చిండు, మాట్లాడుతున్నారు, తాగుతున్నారు.
అవునవును అవును.
ఒక డైరెక్టర్ ఎవరు ప్రొడ్యూసర్ డైరెక్టర్ సంథింగ్ ఎవరు వచ్చారట, మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. ఈమెని హీరోని కొట్టడం, వాళ్ళ ముందు ఉమ్మడం, డిఫరెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు.
ఉమ్మడం ఎందుకు అంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా చేస్తుందా?
నేను ఇంజక్షన్ ఇలా తెచ్చాను, అంత డైరెక్ట్ నేను చూడలేను.
ఆ
నేను నేను
ఇంజక్షన్ తెచ్చి ఎవరికి ఇచ్చావు? ఇంజక్షన్తో పాటు ఇంకేమైనా తెచ్చావా?
నేను సిలిండర్ బుడ్డి ఉంటుంది వాటర్ది, అదేమో మనకు అంత తెలియదు.
ఓకే, అది రాసిస్తుందా?
అయితే ఉన్నాయి అన్ని పేమెంట్స్ ఉంటాయి, పేమెంట్స్ అన్ని పేమెంట్స్ గూగుల్ పే పేమెంట్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అవునా? ఓకే, ఆవిడ మీకు పంపిస్తుందా డబ్బులు?
డబ్బులు నాకు పంపి స్కానర్ పంపించేస్తా చేస్తాను నేను, వాట్సాప్లో స్కానర్ పంపించేస్తే ఆమెకు డబ్బులు వేసేసుకుంటుంది.
ఓకే ఓకే ఓకే
చూపిస్తాను నేను, వన్ సెకండ్.
సో ఇది ఆవిడ అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్స్కి.
నా ఒకటి ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్ కానీ.
Super proof.
మళ్ళీ ఏంటంటే నేను ఒక కామెంట్ పెట్టారు ఎవరో ఏమో తెలియదు నాకు కూడా, దానికి టార్చర్ పెట్టేసింది నాకు.
ఓకే, ఏంటి నీకు ఇంజక్షన్లు?
అయితే ఇంజక్షన్స్ కాదు ఇది వేరేది, సుమన్ టీవీలో పెట్టారట.
ఓకే, ఏం కామెంట్ ఇది? మనం టీవీ న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా. lavanya గారి ఇంట్లో గత ఇరవై రోజుల క్రితం ఎవ్వరూ పనిచేసినట్లు ఎవరు పనిచేసిన పనిచేసేవాళ్ళు మీకు తెలుసా? lavanya గారిని అడగండి. శివ శ్యామ్ మీ ఇంట్లో పనిచేశారా అని మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా. ఓకే, శివ శ్యామ్ పనిచేశారా అని అడగండి అంటున్నారు ఆయన. మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా, ఒక్కసారి lavanya గారిని అడగండి. raj tarun గారి పద్ధతి తెలుసు, lavanya గారి raj tarun గారి పద్ధతి తెలుసు, lavanya గారి ప్రవర్తన తెలుసు. lavanya గారిని శివశ్యామ్ గురించి అడగండి, తర్వాత నాకు నన్ను మీరే పిలుస్తారు. సో lavanya ఇంటర్వ్యూ చేసేటప్పుడు శివశ్యామ్ గురించి అడగమని ఎవరో కింద కామెంట్ పెట్టారు. అయితే అప్పుడు మీకు ఫోన్ చేసిందా?
అదే ఫోన్ చేసి నైట్లో వన్ ఓ క్లాక్ ఫోన్ చేసింది. ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయిండని కొంచెం సిట్టింగ్లో కూర్చొని తాగుతున్నాం, మా ఫ్రెండ్ చనిపోయాడని కూర్చొని తాగుతున్నాం. చెప్పిన నేను, అక్క నేను తాగుతున్నా, డ్రింక్ చేస్తున్నా, కొంచెం వేరే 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 మూడ్లో ఉన్నా వద్దు, అక్కనే అక్కనే అంట ఆమెకు, మేడం మేడం ఏమన్నా అక్క వేరే మూడ్లో ఉన్నద్దు, ఎవరు వాళ్ళు, ఎవరు గర్ల్ ఫ్రెండ్, మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా, ఆ గర్ల్ ఫ్రెండా, ఓవర్ మాట్లాడేసింది.
అక్క అంటే lavanya.
నాకు తిట్టినా ఏమైనా పోతుంది, తిడుతుండే నాకు అవన్నీ చేస్తున్నా, నేను పట్టించుకోకపోతుంది. ఫ్రెండ్ గాడికి అనేసింది. మనం వేరే తాగుతున్నాం అక్క, కొంచెం బాయ్స్ ఎట్లా ఉంటారు తెలుసు, తాగుతున్నారు వేరే ఉంటారు.
అవునవును.
అద్దక్క కడి చేస్తానంటే లేదు నువ్వు ఎవరు, ఫస్ట్ ఫోన్ చేసి మంచిగా మాట్లాడింది.
ఆ!
శ్యామ తమ్ముడు ఎక్కడున్నావు అని మంచిగా నీట్గా మాట్లాడింది. అప్పుడు నేను రికార్డ్ చేయలే.
ఆ! ఆ!
తర్వాత శ్యామ ఇలా ఎవరో కామెంట్ పెట్టి కట్ చేసింది.
ఆ!
తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది, నేను రికార్డింగ్ చేసేసాను. నేను రికార్డింగ్ పెట్టుకున్నా.
ఆ! ఆ!
అది కూడా మీకు కొంచెం డిఫ్ చాలా హై ఇంటెలిజెంట్, ఫోన్లో హ్యాకింగ్ ఇలా ఉంటుంది నా ఫోన్.
ఆ! ఎంతసేపు రికార్డింగ్‌లు చేస్తా ఉంటది దాన్ని.
అందుకు నేను రికార్డింగ్ దీంట్లో చేయలే, ఫోన్ స్పీకర్లో పెట్టి వేరే ఫోన్లో చేసా.
ఓకే. ఆ!
ఎప్పుడు అంతే, ఇక దాంట్లో వేరే దాంట్లోనే చేస్తాను నేను.
ఆ!
మా ఫ్రెండ్ వాడు రాష్ట్రం దగ్గర వర్క్ చేస్తాడు, వాడికి టార్చర్ పెట్టేసింది.
Okay. ఓకే.
రాష్ట్రం సార్ లేపకొచ్చింటే ఈడికి ఫోన్ చేస్తుంది, ఈడు నా ఫ్రెండ్ అని చెప్పేసి నా దగ్గర చేపిస్తుంది.
ఓకే. ఓకే.
ఏం చేస్తుండో, నేను పక్కకు ఉంటుంది, నేను లేనని చెప్పి చెప్పమంటుంది.
ఓకే.
టార్చర్ టార్చర్ పెట్టేసింది,
బట్ ఈ విషయం చెప్పు నాకు. ఆహ్, ఆవిడ నీతో ఇంజెక్షన్‌లు తెప్పించింది.
తెప్పించింది ఉన్నది.
ఆకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఆ ఇంజెక్షన్స్ వేరే వేరే ఏదైనా డయాబెటీస్‌కో, ఇన్సులిన్‌కో దేనికైనా అయ్యుండొచ్చు కదా! డ్రగ్స్‌కనే మనం అనుకోలేం కదా!
ఓ two times three times four times తెప్పించింది మస్తాన్ సాయి.
ఆ! ఆ!
వాళ్ళిద్దరు ఉన్నారు, ఇంకొక అమ్మాయి ఉండే.
ఇంకో అమ్మాయి ఎవరు, ప్రీతియా?
ఎవరు నాకు అంత ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళ బ్రదర్ ఉండే.
ముస్లిం అమ్మాయి.
బ్రదర్ మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళాడు.
ఆ!
చింటూ ఉండే.
చింటూ ఉండే. ఓకే. ఆ!
మస్తాన్ సాయి వీళ్ళు ఒక రూము, చింటూ పైన రూము, కింద కార్తీక్ ఉంటాడు.
సో, చింటూ పై సెకండ్ ఫ్లోర్‌లో ఉంటాడు.
కార్తీక్ అన్న
అంతేనా?
చింటూ సెకండ్ ఫ్లోర్లో కాదు, సెకండ్ ఫ్లోర్లోనే lavanya ఉంటుంది.
ఆ! సెకండ్ ఫ్లోర్‌లో lavanya ఉంటది.
కింద కిందేమో కార్తీక్ అన్న ఉంటాడు
ఓకే. కార్తీక్ అంటే lavanya వాళ్ళ తమ్ముడు.
తమ్ముడు.
ఆ!
లాస్ట్లో చింటూ చింటూ ఉన్నాడు.
పై ఫ్లోర్‌లో రాజ్ చింటూ ఉంటాడా? raj tarun లేడా?
లేడు, వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడికి నేను తర్వాతే వచ్చాను అక్కడికి.
ఓహో! raj tarun వెళ్ళిపోయాడు కదా! ఎళ్ళి వెళ్ళిపోయిన తర్వాత సంగతా ఇది?
నేను
ఓకే. ఓకే. ఓహో! raj tarun ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు లేవు.
లేను
raj tarun ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాక ఈ ఈవిడ జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు.
తర్వాత యా అంతే.
అంతేనా? Correct. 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 ఆ! జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు. హ్మ్.
raj tarun అక్కడ మా అన్నయ్య వర్క్ చేసిన అనమాట.
ఓకే.
అన్నయ్య raj tarun అన్న వెళ్ళిపోయాక కూడా మా అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు.
సో, వీళ్ళందరూ కలిసి ఉంటున్నారు ఇక్కడ. చింటూ ఉంటున్నాడు, మస్తాన్ సాయి ఉంటుంది, ఆవిడ కూడా ఉంటుంది.
వస్తూ పోతూ ఉంటారు ఇక.
ఓ
వచ్చానంటే two days three days
Mastan Sai వస్తే ఒక three four days.
three four days ఉంటాడు.
హ్మ్.
ఆయన కారు కూడా వీళ్ళే వాడుతూ ఉంటారు. మస్తాన్ సాయిది ఓలో కారు ఉంటుంది, నేనే వాడుతూ ఉంటాడు.
ఓకే. ఓకే. ఆహా!
ఇక దేనికైనా సరే డబ్బులు అన్ననే రాస్తాను అన్ననే పంపుతారు, రాస్తాను అన్న.
ఓకే. ఓకే. సో